Hello guys, welcome back to the video. ఈ రోజు మనం సూపర్ స్టార్ మహేష్ బాబు కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పైన ఇచ్చిన సమాచారం ఆధారంగా మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రల్లో రాజమౌళి తెరకెక్కిస్తున్న ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది సినిమా గురించి, దాని భారీ అంచనాలు, అలాగే తదుపరి షూటింగ్ షెడ్యూల్ గురించి చెప్పాలి. ముఖ్యంగా కెన్యాలో షూటింగ్ ప్లాన్ మార్పుపై దృష్టి పెట్టాలి. సూపర్ స్టార్ మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ప్రధాన పాత్రల్లో దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కిస్తున్న చిత్రం ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది. ఈ సినిమాపై దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే తాజాగా ఈ సినిమా తదుపరి షూటింగ్ షెడ్యూల్కు సంబంధించి ఆసక్తికరమైన విషయాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. గతంలో ఈ సినిమాలోని కీలకమైన యాక్షన్ సన్నివేశాలను కెన్యాలోని దట్టమైన అడవుల్లో చిత్రీకరించాలని చిత్రబృందం ప్రణాళికలు వేసుకున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఆ ప్లాన్ను మార్చుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. బాహుబలి, ఆర్ఆర్ఆర్ వంటి బ్లాక్బస్టర్ల తర్వాత రాజమౌళి చేస్తున్న సినిమా కావడం, మహేష్ బాబు కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ప్రాజెక్ట్ కావడంతో దేశవ్యాప్తంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఈ సినిమాపై ఉత్కంఠ నెలకొంది. జూలై రెండో వారంలో మహేష్ బాబు, ప్రియాంక చోప్రా తూర్పు ఆఫ్రికాకు వెళ్లి సినిమాలోని కీలక సన్నివేశాలను చిత్రీకరించాల్సి ఉంది. రాజమౌళి ఆఫ్రికాలోని అడవుల్లో సహజమైన వాతావరణంలో కొన్ని తీవ్రమైన యాక్షన్ సన్నివేశాలను ప్లాన్ చేశారు. అయితే కెన్యాలో నెలకొన్న ప్రస్తుత రాజకీయ ఘర్షణల కారణంగా అక్కడ షూటింగ్ చేయడం సురక్షితం కాదని చిత్ర నిర్మాతలు భావిస్తున్నట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది షూటింగ్ కెన్యాలో చేద్దామా, వాయిదా వేద్దామా అని ఆలోచిస్తున్నారు. కెన్యాలో షూటింగ్ చేయాలనే ఆలోచనతో రాజమౌళి రెండు వేల ఇరవై నాలుగులోనే అక్కడి లొకేషన్లను పరిశీలించినట్లు సమాచారం. దీంతో సినిమాలోని కొంత భాగాన్ని కెన్యాలో చిత్రీకరించాలని ముందు నుంచి ప్రణాళికలున్నాయి. అక్కడ సహజమైన దట్టమైన అడవులు, అందమైన ప్రదేశాలు దర్శకుణ్ణి ఆకట్టుకున్నాయి. సినిమా షూటింగ్కు తగిన ప్రదేశమని భావించినట్లు సమాచారం. అయితే వాస్తవానికి ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యలోనే ప్రారంభం కావాల్సి ఉండగా ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఆలస్యం కారణంగా అది వాయిదా పడింది. ప్రస్తుతం సినిమాలోని కొన్ని భాగాలు హైదరాబాద్లోని రామోజీ ఫిల్మ్ సిటీలో వేసిన భారీ సెట్లలో చిత్రీకరిస్తున్నట్లు కూడా సమాచారం.
ఎస్ఎస్ రాజమౌళి ఎప్పటిలాగే తన సినిమా వివరాలను అత్యంత గోప్యంగా ఉంచుతున్నారు. అయితే ఈ చిత్రం ఇండియానా జోన్స్ తరహాలో ఒక యాక్షన్ అడ్వెంచర్ డ్రామాగా రూపొందుతుందని ఇప్పటికే వార్తలు వచ్చాయి. రాజమౌళి తండ్రి, ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ కూడా పలు ఇంటర్వ్యూలలో ఈ విషయాన్ని ధృవీకరించారు. భారతీయ సినిమాల్లో అత్యంత భారీ బడ్జెట్తో సుమారు వెయ్యి కోట్ల అంచనా వ్యయంతో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదిలో ప్రియాంక చోప్రా కూడా ఒక కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. రాజమౌళి గత చిత్రాల విజయాలను చూస్తే ఈ సినిమా కూడా బాక్సాఫీస్ వద్ద రికార్డులను తిరగరాస్తుందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మహేష్ బాబు కెరీర్లో ఇదొక మైలురాయిగా నిలుస్తుందని, అంతర్జాతీయ స్థాయిలో ఆయనకు గుర్తింపు తెస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ భారీ ప్రాజెక్ట్ గురించిన మరిన్ని అధికారిక అప్డేట్లు, విడుదల తేదీ కోసం ప్రేక్షకులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరి కెన్యా షూటింగ్ ప్రణాళిక రద్దు అయితే చిత్రబృందం ఏ ప్రత్యామ్నాయ లొకేషన్లను ఎంచుకుంటుంది, లేదా అక్కడ పరిస్థితులు చక్కబడే వరకు వేచి చూస్తుందో చూడాలి.